మగవాళ్ళు చచ్చిపోతే 5 నిమిషాలు కొడతారు. ఏదో చుట్టు పెట్టి.
అక్కడ చూడు,
ఎక్కడ స్వామి? అక్కడ లేదు స్వామి నా పిల్లం.
ఇక్కడ చూడు,
ఇక్కడ లేదు స్వామి. ఇక్కడ అది ఇల్లుకి స్వామి.
అక్కడ చూడు,
ఇక్కడ బాక్సింగ్ లేదు స్వామి.
ఇక్కడ చూడు, కిల్లు కిల్లు ల్యాండ్ అయ్యి చూడు.
ఎక్కడ స్వామి? కింది పక్క స్వామి.
ఇక్కడ చూడరా.
ఇక్కడ స్వామి. ఓ స్వామి, అమ్మోరు అమ్మోరు స్వామి, కళ్ళు పోతాయి స్వామి.
అమ్మోరా ఏమోరా కంచెల పోలేరు మీడికి వచ్చి
కంచెల పోలేరమ్మ స్వామి. అమ్మ గంగాలమ్మ దండమమ్మ, మా అమ్మ పోలేరమ్మ దండమమ్మ.
అమ్మ గంగాలమ్మ దండమమ్మ, మాయమ్మ బోలేరమ్మ దండమమ్మ.
పాదాలు కొట్టండి, కళ్ళు కొట్టండి,
గంగమ్మకు గంగమ్మకు గంగమ్మకు
నరకండి.
గంగమ్మకు
మా అమ్మ పోలేరమ్మ దండమమ్మ.
అమ్మ గంగాలమ్మ దండమమ్మ, మాయమ్మ బోలేరమ్మ దండమమ్మ.
ఓ స్వామి, నేను గంగమ్మ దండ పెడితే ఎవరు స్వామి తల్లి నా కొడుకు?
పెళ్ళాన్ని చూపిస్తే పోయి కలుసుకొని ముద్దు పెట్టుకుంటాడు అనుకుంటే పెట్టనా కూడా మెండకొడుకు.
ఓ స్వామి, కళ్ళు పోతాయి స్వామి. ఆహా, ఏలూరి ఎంగాలమ్మ నీకు నాకు దండమమ్మ.
ఏలూరే ఎంగాలమ్మ నీకు దండమమ్మ.
ఏలూరి
ఎంగాలమ్మ
నీకు నాకు,
దండమమ్మ.
ఏలూరి ఎంగాలమ్మ నీకు నాకు దండమమ్మ.
ఏలూరే ఎంగాలమ్మ నీకు ఒక్క దండమమ్మ.
ఏం చేస్తావు స్వామి? ఓ స్వామి, నా పెళ్ళాంగా స్వామి, అమ్మోరు అమ్మోరు అమ్మోరు
అమ్మోరు అమ్మోరా
అమ్మోరు అమ్మోరు స్వామి.
ఇంకా సరప్పా గసపని ఎట్లుండవా?
చెప్పు స్వామి.
తటార్చుకో తటార్చుకునేనా?
పక్కన పక్కన స్వామి. ఏం చేస్తావు స్వామి? వయసు అయిపోయింది 50 ఏళ్ళు.
మళ్ళీ తటార్చుకో తటార్చుకో.
చంపేస్తావు స్వామి. నువ్వు గుడికే బందిగుతావు స్వామి.
మళ్ళీ ఏమిటోళ్ళు మీరు?
ఎరికిలో స్వామి, మా భాషలో పిలిస్తే స్వామి.
ఎరుకువారు కదా, నీ భాషలో పిలుచు. పలికిందనుకో నీ పెళ్ళామే, పలకలేదనుకో సేవల పెళ్ళాం.
అవు స్వామి. సరే స్వామి, పిలుస్తా స్వామి.
పిలుచా.
తరుగు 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 సింగే.
అటగారు
ఏందో మోసంగా ఉంది కదా స్వామి.
భయపడగదు మా భార్యలే.
మీ వారు పిలుస్తావు స్వామి. సరే స్వామి.
రెండో తరు
ఓర్ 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 సింగే. ఏందో మోసంగా ఉంది కదా స్వామి.
ఏలే మా భార్య పిల్లని పొగాకాడికి నీళ్ళ పోయిందే, వీడు ఉయ్యాట్లు లేచినాడు.
పిల్లోడు ఓ మీ కొడుకు.
పిల్లోడు కాళ్ళు ఇట్లా దాచి.
సరే స్వామి, మూడోసారి పిలుస్తా.
మూడో తరు ముచ్చింతకాయలు వచ్చాడు.
ఓర్ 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 తరుగు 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 సింగే.
ఓ సింగా, నా మొగుడు, నా మొగుడు, నా మొగుడు, నా మొగుడు,
నా పెళ్ళ నా
ఓ స్వామి,
నా పెళ్ళ నా పెళ్ళ అటు కలుసుకునేది ఏరా?
స్వామి నువ్వు చంపేస్తావు స్వామి.
ఓ స్వామి, ఇక్కడ నా మొగుడు వచ్చాడా? నా మొగుడు చూస్తాను. అచ్చట్లు ముచ్చట్లు ఆడతారు, కత్తి పెడతాను కత్తి.
వానికత్తి పని చేయదు కానీ నువ్వు ముద్దు గుర్తావు దగ్గరికి. వాని పని చేయదా?
ఓ స్వామి, ఆ కత్తి పెడితే చచ్చిపోతాడు స్వామి.
ఓ స్వామి, ఆడెవడు అనుకున్నావు?
ఎవరా
ఆడంతా నా మొగుడే స్వామి.
ఈడా?
ఓ స్వామి, ఆ అమ్మంతా నా పెళ్ళామే స్వామి.
ఆడంతా నా మొగుడే స్వామి.
ఆ అమ్మంతా నా పెళ్ళామే స్వామి.
ఆడంతా నా మొగుడే స్వామి.
ఆ అమ్మంతా నా పెళ్ళామే స్వామి. చంపేస్తావు స్వామి, నువ్వు చంపేస్తావు స్వామి.
మొగుని పట్టుకొని వాడంటావు, పెళ్ళాన్ని పట్టుకొని అమ్మ అంటావా?
ఓ స్వామి, నా పెళ్ళాం అట్లలేదు స్వామి.
పెళ్ళ పెళ్ళ
వద్దు స్వామి, పోలీసులు పోయి
ఓ స్వామి, ఓ సింగా, ఇంటికాడంతా సంసారం అంతా చాలా పెద్దగా ఉంది. అటువంటి సంసారం వదిలి దేనికి వచ్చావు అని.
సంసారమా? సంసారం గురించి ఏం ఇబ్బంది లే, సంసారం నీట్గా పెట్టిన.
ఓ స్వామి, నువ్వు పెద్ద మనిషివి.
నేనా?
అవును స్వామి, నువ్వు ఇక్కడ పెద్ద మనిషితనం చేసినావు అనుకో, నీకేం కావాలన్నా ఇస్తా.
ఏం కాల్సిందే?
అవును స్వామి.
ఏం కాల్సింది ఇస్తావా?
ఓ స్వామి, ఓ స్వామి, అప్పుడే పోతాను ఓ స్వామి, పెద్ద మనిషికి తనం చేసి.
లేదు లేదా, ఏమన్నా చెప్తున్నావు నీ ముందరని.
ఓ సింగా, ఆహా ఆహా, ఇలవాకేలి రాతి పెట్టి, ఇలవాకేలి రాతి పెట్టి, యాలొచ్చిన వ్రతింగా ఎందొచ్చేనావురా. ఇలవాకేలి రాతి పెట్టి, యాలొచ్చేనావురా సింగా, ఎందొచ్చేనావురా.
ఆ,
ఇంటికాడంతా కూడా పొద్దున పోయి సాయంత్రం అంతా పొలం పని కానీ లేదా ఆ ఊరు ఆ ఊరికి పోయి అంత సోదికి ఎట్టి చెప్పి వచ్చినా కానీ ఇంటికాడ వండుకునే దానికి అంత గుడిసుండింది ఇల్లు.
అవులే. వచ్చినా కానీ
అటువంటి గుడిసెని వదిలి వచ్చినాడంటే ఈడేం సంసారం చేసే మొగుడేనా?
సావు సావు నీ ఎక్క నీకు మానవులా, సావు నీ ఎక్క, సావు నీ ఎక్క నీకు మానవులే, నీ ఎక్క నీకు మానవులే, సావు సావు
ఈడు బతికే మొగుడేనా? ఈడు సచ్చినాడు కాకపోయి బతికినాడు కాకపోయినే.
ఎవరా?
నీ ఎక్క. నా పిల్లం స్వామి, నా పిల్లం స్వామి, నీ ఎక్క దీనికి మానవులే స్వామి.
అడుగు స్వామి, ఆ ఇల్లు ఏం చేసినాడు?
ఇల్లు వాకిలంటే ఏం చేసినారు?
సావు నీ ఎక్క నీకు రోసంలే పాసంలే.
ఇల్లు వాకిలంటరా?
నా పిల్లం స్వామి, నా పిల్లం తిడతాను స్వామి,
కానీ ఇల్లు వాకిలంటే ఏం చేసినావు?
తిడతా స్వామి.
చూడు స్వామి, ఇంటికాడంతా కూడా పొద్దున పోయి సాయంత్రం అంతా పొలం పని కానీ లేదా ఆ ఊరు ఆ ఊరికి పోయి అంత సోదికి ఎట్టి చెప్పి వచ్చినా కానీ ఇంటికాడ వండుకునే దానికి అంత గుడిసుండింది ఇల్లు.
అవులే. వచ్చినా కానీ
అటువంటి గుడిసెని వదిలి వచ్చినాడంటే ఈడేం సంసారం చేసే మొగుడేనా?
సావు సావు నీ ఎక్క నీకు మానవులా, సావు నీ ఎక్క, సావు నీ ఎక్క నీకు మానవులే, నీ ఎక్క నీకు మానవులే, సావు సావు
ఈడు బతికే మొగుడేనా? ఈడు సచ్చినాడు కాకపోయి బతికినాడు కాకపోయినే.
ఎవరా?
నీ ఎక్క. నా పిల్లం స్వామి, నా పిల్లం స్వామి, నీ ఎక్క దీనికి మానవులే స్వామి.
అడుగు స్వామి, ఆ ఇల్లు ఏం చేసినాడు?
ఇల్లు వాకిలంటే ఏం చేసినారు?
సావు నీ ఎక్క నీకు రోసంలే పాసంలే.
ఇల్లు వాకిలంటరా?
నా పిల్లం స్వామి, నా పిల్లం తిడతాను స్వామి,
కానీ ఇల్లు వాకిలంటే ఏం చేసినావు?
తిడతా స్వామి.
ఇంటికాడంతా కూడా
నిలువాకిలి ఇల్లు వాకిలి పెరిగి కుప్పేసి అగ్గిపూల పెట్టేసిన.
ఒప్పేసి
ఏం చేస్తారు స్వామి?
ఓ స్వామి,
ముసలి వాళ్ళు వస్తారు, కప్పు పిక్కొని పోతారు. వయసు వాళ్ళు వస్తారు, వాసాలు పిక్కొని పోతారు. ఎలకతో ఒకటి రొంపు అయిపోయింది. అందుకని అన్ని పీకి కుప్పేసి అగ్గిపూల పెట్టేసి.
ఇవన్నీ అటు పెరుక్కొని పోతా, నువ్వేం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావు స్వామి? పెళ్ళం లేనప్పుడు ఎవరైనా అంతే స్వామి,
ఓ పెన్నాలు లేకపోతే సరే సరి పండుకోవాలా?
అంతే స్వామి.
అవురా?
ఓ స్వామి, ఏమంటాని
3 నెలల ముందు వెళ్ళిపోయింది స్వామి.
ఇల్లు వాకిలి పెరికి కుప్ప పెట్టి అగ్గి పుల్లటి పెట్టేసినాడంట.
ఒరి నా ఉండమయ్యా, ఈయనకి ఏం పోయే కాలం వచ్చిందని ఈడు కళ్ళు కాకిలు విరక ఈడు నాశనం అయిపోనాని,
అయినా స్వామి నా కొంపని అగ్గిపెట్టుకు దానికేం స్వామి? అవును నీ ఎక్క నీకు మానవులే, నీ ఎక్క నీకు ఎక్క నీకు ఎంత చెప్పిన మానవులే.
ఈడు సచ్చినాడు కాపాయి బతికినాడు కాపాయనే.
అవును నీ ఎక్క నీకు.
ఏదో స్వామి నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. ఎంతో కష్టపడి ఆ
దగ్గరికి రా.
ఓ స్వామి ఏం బాధపడకొద్దు స్వామి,
గుడిసె నిలేసుకొని ఉన్నా, ఆ గుడిసె
ఏం లేదు.
బాధపడదు. మా సంసారం నువ్వు బాధలు ఉంటాయి.
నిలేసుకొని ఉన్నా. అట్లా గుడిసె లేకన్నా ఈయన ఎలా వేసుకొని వచ్చినాడంటే, ఒకవేళ ఇప్పుడు ఈయన ఎంట అమ్ముడు పోతే ఏమి చేయాలా? ఒక చెత్త చెట్టు కింద ఏడో తరగతి కూర్చొని కాపురం చేయాలా? అట్లా దానికన్నా అటు ఈయన ఇంట అమ్మడివి ఆ చెట్టు కింద కాపురం చేసేదానికన్నా ఈయన వదిలేసి ఈయన కట్టుకుంటా, ఈయన్ని పెట్టుకొని మళ్ళా గుడిసె నిలేసుకుంటా స్వామి.
ఆయన కట్టుకో. ఒక్కటి పెద్దగా పెడతాడు.
ఏ గుడిసె నిలయలేవో నువ్వు చేసి
ఓ పాపా, గుడిసె వేస్తాడు, పక్కన కట్టి ఒకటి పెట్టాలి ముందర పక్క.
ఏం అవసరం లేదు స్వామి, ఆయన అట్టుంటే చాలు, మొత్తం అన్ని నేనే చూసుకుంటా.
అవులే, అన్నీ చూసుకుంటావా? అయినా ఆయన గుడిసె నెల కదా.
ఆ గుడిసె అంటే పోతే పోనీలే. ఇంటికాడ నాకు 9 మంది బిడ్డలు స్వామి.
9 మంది.
నాకు తెలుసు, నా మనసుకు తెలుసు.
ఏమే
బిడ్డలు కావాలి కావాలని ఎంత కష్టపడి బిడ్డలు కనుక్కున్నానోలే.
బాగా సంబంధం ఉందా?
ఓ స్వామి కనుక్కొని ఇప్పుడు ఎక్కువ వెళ్ళిపోయింది బిడ్డ.
కాబట్టి 8 మంది బిడ్డలు ఇంటికాడ వదిలినా, ఒక బిడ్డను పాల కోసం తట్టుకోవడానికి చిన్న బిడ్డను తెచ్చుకున్నా.
ఓహో,
అది ఇంటికాడ 8 మంది బిడ్డలు ఉన్నారే, వాళ్ళు ఉన్నారా లేదా అడుగుతా స్వామి.
అవును నీ ఎక్క నీకు మానవులే.
ఎంతవరకు
ఓ సింగా, అవురా పిల్లల విడాతి పెట్టి, పిల్లల విడాతి పెట్టి చాలా చిన్న పిల్లల విడాతి పెట్టి యాడొచ్చేనా ఊరదింగా ఎందొచ్చేనా ఊరా.
చూడు పిల్లోళ్ళు, ఆ పిల్లోళ్ళు ఏం చేశారో చెప్తే సరే, చెప్పలేదనుకో ఇంక నీకు
దానికి ఏమంట ఏమంట స్వామి, ఏమంట?
ఏమే
అదే స్వామి చెప్పాడు.
నీ యొక్క నీ కర్మ తెలియదు స్వామి. నా పిల్లని స్వామి, నా పిల్లని చెప్తాను స్వామి, బుద్ధి మాట, బుద్ధి మాట చెప్తాను, బుద్ధి మాట.
అవులే. ఇప్పుడు ఎంతమంది బిడ్డలా?
నాకా స్వామి 8 మంది స్వామి.
ఆ పిల్లలు అంటే ఏం చేసినారా చెప్ప.
చెప్తా స్వామి. అయ్ పిల్లల బావిలు వేసి, పిల్లల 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 బావిలు వేసి ఒంటి కావిలి పెట్టి నేను వచ్చినాను సింగి నిన్ను. ఓ స్వామి, పిల్లలకి 7 మందికి 7 ఇవన్నీ రాళ్ళు నడుకు 7 మంది బయలుదేరేసిన గడ్డ మీదకి రాకుండా మళ్ళీ గోంది లోపల కావలి పెట్టినా
7 మందికి కాలు పెట్టి
వెళ్ళి పంపించేసిన 7 మంది. ఏం చేయాలి స్వామి?
అవులే.
పెళ్ళం వెళ్ళిపోయింది, ముసలివాళ్ళు తాకుతున్నా, నేను పిల్లలు తాకుతున్నా. అందుకని అందరికీ మంచికి నలుగురు రాగట్టి బయలుదేసి.
ఏమైనా రోషమైన బా.
ఆ స్వామి, అయినా దానికి ఏమంట స్వామి,
అవులే.
దానికి ఏమంట?
బిడ్డలు పోతే మీకు మంట ఉండదు బాయ్.
ఓ స్వామి, సంసారం విడిచిపెట్టి 6 నెలలకు 3 నెలలకు ముందు వెళ్ళిపోయింది. ఏం చేయాలి స్వామి?
తాగి తాగి సస్తా అంటే ఏడుంటుంది పెళ్ళమా?
ఏ ఎరుకులో అంతే స్వామి. మా ఎరుకులో ఇళ్ళల్లో ఆడోళ్ళు అవుతారు, మగోళ్ళు అవుతారు స్వామి.
పాప
ఏమంటారు స్వామి?
పిల్లలకు ఒక్కొక్కరికి 5 కేజీలు రాయి పెట్టి బయలు దిగేసినాడంట. నడుపు పెట్టి అందరూ మునగ బిడ్డలు కడతారా, ఇక్కడ రాళ్ళు కట్టినాడు కిందకి పోండి అని.
ఈడా ఈడేం సంసారం చేస్తే మొగుడేనా?
ఇటు బతికే నా కొడుకేనా?
ఈడ బతికేనా బట్టేనా?
సౌదీ ఎక్క నీకు మానవులే ఎక్క మొదలుపెట్టి కత్తియా.
ఈడ సచ్చినోడు కాకపోయి బతికినోడు కాకపోయినా ఈయన ముండా మొయ్యా.
ఏమంటావు స్వామి?
బాగా పెట్టినట్లున్నావా?
సంసారం చేసేది కాదంటే నేను సంసారం అంతా ఉద్ధరించి వెళ్ళిపోయింది.
మళ్ళీ ఈసారి చేసుకురాకుండా అవి కొత్త గిన్న దాంతో కొడతా సార్ రెడీ చేసి పెట్టా.
అది వద్దు స్వామి, దరిద్రము కత్తితో కొట్టుకుంటే మేలు.
ఓ స్వామి, ఈడు సచ్చినోడు కాకపోయి బతికినోడు కాకపోయి ఈయన
అవులే.
అవును ఎక్క, అవును ఎక్క, నీకు మానవులా నీ ఎక్క, నీకు మానవులా నీ ఎక్క.
ముండమయ్యా, ఈయన రమ్మని రాలేత్తా, ఈయన కళ్ళు కాకులు బిరక, ఈడు సాగుడు చచ్చింటే.
నాకు అన్నావు స్వామి,
ఓ స్వామి, ఆ పిల్లోలంటే పోతే పోనీలే, మళ్ళా పిల్లోళ్ళ కన్నామా?
నువ్వు చంపేస్తావు స్వామి, నువ్వు తెల్లారే చంపేస్తావు.
చూడు స్వామి, మళ్ళా పిల్లోళ్ళంటే ప్రేమే.
అవులే.
ఇప్పుడు కనేదానికి నాకేమో ఓపికననుకో. ఇప్పుడు మా ఇంటి ఆయనకు ఆపరేషన్ చేయించిన,
ఈయనకి ఆపరేషనా? నువ్వేం చేసుకోలేదు కదా,
నాకు నస్తాదని నేను చేసిన, మా ఇంటికి ఆయన ఆపరేషన్ చేయించిన పుడతారు కదా.
అయితే నీకేం మళ్ళా బిడ్డలు పుడతారా? వాడు కాకపోతే ఆ పెద్ద ఆయన ఉన్నాడు చూడా,
ఏనా
పింఛనీ లెక్క వస్తాడు 4000 నెలకు.
నాకైతే 4,000 వస్తాయి స్వామి.
సరే స్వామి, ఏదో విధంగా బిడ్డల కన్నా అనుకుందాం. ఆ బిడ్డలు కూడా అక్కడ పోతే పోనీలే, ఇంటికాడ గొడ్డు గోద సంసారం ముసిలోళ్ళంతా ఉన్నారు.
పనిలే.
వాళ్ళు ఏం చేసి వచ్చినారు అడుగుతారు.
అడుగు.
ఎదలన మల విడాసి పెట్టి, ఎదలన మల విడాసి పెట్టి, యాలొచ్చిందావుర
రాలే స్వామి.
ఏమైపోతుంది?
ఓ స్వామి, రా స్వామి, దగ్గర స్వామి. ఎదలేని వాళ్ళ
ఆ ఎదురు ఎనిమిది గొడ్డ గోద సంసారం అంతా ఏం చేసినాడు అడుగు.
చెప్తా చెప్తా స్వామి, చెప్తా స్వామి.
చెప్పు.
ఆహా, ఎదలేని వాళ్ళ చెల్లోదోలే, ఎదలేని వాళ్ళ, ఎదలేని వాళ్ళ చెల్లోదోలే, మనకే కాపీ పెట్టి నేను వచ్చినాను సింగే నిన్ను చూడాలా. ఓ స్వామి, ఎదలేని చెల్లో తోలేసి మారికంగా మంచి కత్తి ఒకటి ఇచ్చి కాదు.
చెల్లో తోలేసి
నువ్వు చూసుకో, వాటి పంచాయతీ నేను పోతాను, పిల్లలు దాకుండా వచ్చేది స్వామి.
వాడు ఏడ కోసేసింటాడా?
పోనీను స్వామి, సంసారమే పోయిందంట.
ఏమాట స్వామి,
ఎద్దలను చెర్లో తోలి మారికేంగని కావలి పెట్టేసినాయంట.
వాడు ఇంకా ఉంటాడా?
చర్మ తీసేసింటాడా?
పండగకు కూడా వాడు పండగ చేసుకోనిలా కత్తి చేతికి యారకు చర్మం బిరికేసి కండల కండలు ఎడగోసింటాడే.
Bye bye.
ఏమనాలి స్వామి?
అయినా స్వామి దానికి ఏమంత మంట పోతే నా సంసారం పోతుంది.
అంటే గొడ్డు లేదు, గోద లేదు, ఇల్లు పిల్లోళ్ళు ముసలోళ్ళు సంసారమే సర్వం నాశనం చేసుకొని ఈయన యదాన వేసుకొని వచ్చినాడంటే పోనీ ఇంక అదన్న ఉందా అని.
ఏమిటిదా?
పోనీ అదన్న ఉందా స్వామి?
అది ఉండదు, ఉండదు స్వామి, ఉండదు ఉండదు ఉండదు.
అదేమన్నా
ఏంది స్వామి చెప్తా విను.
చెప్పా.
ఆహా,
అవరా కోతినే బిడాసి పెట్టి, కోతినే బిడాసి పెట్టి యాలొచ్చిందావుర తెంగ
అవును ఎక్క.
ఓ కోతినే బిడాసి పెట్టి
అవును.
తీరావురా.
చూడు స్వామి, చిన్నప్పుడు
ఓ స్వామి
చిన్నప్పుడా?
అంటే నన్ను ఇచ్చి మా అమ్మగారు ఈయనకిచ్చి పెళ్లి చేసినప్పుడు చిన్న పిల్ల ఇనాముగా ఇచ్చినారు స్వామి, కోతి పిల్ల.
అవులే. ఏందే? కోతి కోతి
ఏదో ఆ కోతుంటే పల్లె పల్లె తిరిగినా కానీ కోత ఆట ఆడిస్తా ఉంటుంది. ఏదో అంత బత్యం పెడతా ఉండ్రి, అంత డబ్బులు ఇస్తా ఉండ్రి.
కిస్ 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 అంటాను కోతి.
ఏదో ఆ కోతి అచ్చట్ల ముచ్చట్లు చూస్తే ఆ పూట బుగ్గడు గడుస్తా ఉండే.
అవులే.
ఆ కోత ఉందే లేదా స్వామి?
కోతి కహారే కిస్ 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 అంటాను.
ఉండవు స్వామి, ఉండవు స్వామి.
ఇదే
కోతినే దమ్రి కోతినే, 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 కోతినే దమ్రి కమ్మే సిగరెట్ తీసుకొని నేను వచ్చినాను నేను చూడను. స్వామి కోతిని దమ్మిడి కమ్మేసిన సిగరెట్ తాక్కుంటా వచ్చిన.
దమ్మిడి కమ్మేసి వీడురా బతికినా
సంసారంలో పోయినప్పుడు కోతి అవసరమా స్వామి?
ఏమంట స్వామి?
సిగరెట్ పిచ్చి పట్టింది.
సిగరెట్ దమ్మిడి కమ్మి
సిగరెట్ సిగరెటా?
కోతిని అమ్మేసి సిగరెట్ తాక్కుంటూ వచ్చినాడంట.
ఇది సంసారం చేస్తే మొగుడేనా?
ఎక్కిరించదా?
మీకు మొగులు ఉండాలి, మేము మొగులు ఇట్టు చేస్తారా?
సావు నీ అక్క నీకు మానవులే, సావు నీ అక్క నీకు మానవేలే, నీ అక్క నీకు ఎంత చెప్పినా మానవేలే నీ అక్క నీకు.
ఈయన ముండమ్మయ్యా, ఈయన రమ్ముని రాలేస్తా, ఈడు సచ్చినోడు కాకపోయా బతినోడు కాకపోయినే. నువ్వు సావరణ తెచ్చిన మీ నాయన కట్టుకుని సంసారం చేసిందినే.
సావు నీ అక్క మా అక్కనే తిడతాను స్వామి, నిన్ను కాదు.
ఈడు సంసారం చేస్తే మొగుడైతే ఈ ప్రకారంగా ఉంటాడా?
నీ అక్క నీకు మానవేలే, నీ అక్క నీకు ఎంత చెప్పినా.
చూడు, ఇల్లు లేదు, వాకి లేదు, గొడ్డు గోద, సంసార పిల్లోళ్ళు, ఆఖరికి కోతిని కూడా నీ కళ్ళకాడ పెట్టుకున్నావంటే సంసారం చేసాడనా?
సావు నీ అక్క నీకు మానవులే.
చూడు స్వామి, ఇంతవరకు మొగుడు కావాలనుకున్నా, ఆ పల్లె పల్లె తిరిగితే ఇక్కడ బత్యం వస్తుంది, అంత రొక్కం వచ్చినా కదా గుడిసెలో పెట్టు సంసారం చేసుకుందాం అనుకున్నా. ఒక పని చేయకపోయినా సాకేదాన్ని.
నువ్వా?
అవును స్వామి, ఈ ప్రకారంగా మొత్తం అన్ని అమ్ముకొని వచ్చినాడంటే ఈయన మొగుతనం నాకొద్దు, నా పెళ్ళంతనం అనుకొద్దు, వాడి మొగునితనం సరే,
అనుకోద్దా?
చూడు స్వామి, ఊరు తిరిగి బాగా మాటలు నేర్చింది, ఇప్పుడు కానీ కేర్ చేయాలా?
ఇంకా అవసరంలే, ఇంకా అవసరం లేదు స్వామి. వాని దారి వాంది, నా దారి నాదే, ఇంకా నా దగ్గర వద్దు.
మా మాట విన్నావు స్వామి?
వెళ్ళొస్తా స్వామి, వెళ్ళొస్తా.
పెద్ద మంచి నువ్వే స్వామి, పెద్ద మంచి.
ఏం స్వామి,
నేనే నన్ను పెద్ద మనిషి.
ఓ స్వామి,
ఏమి ఈడు ఒకడేనా?
అవునులే.
ఈడు ఒకడేనా భూమి మీద?
ఇంకో పెళ్లి చేసుకుంటావా?
ఏమి ఈడు అవసరంలే వద్దు స్వామి.
సావు నీ అక్క నీకు మానవులే.
ఈడు వద్దు పోతే ఎవరు చేసుకుంటావు మే?
ఏం ముత్తుగా ఉన్నారులే స్వామి, ఈయన చేసుకుంటారు, ఏం కాదు.
ఏడా ఆయనే పెళ్లి చేసుకుంటావా? కడుపు పట్టకేం పెడతాడు మళ్ళా.
ఏం కావాలి స్వామి?
ఏమొద్దా?
ఏం అవసరం లే.
అట్లేదో ఏమన్నా మంచి అటు చేయడానికి ఆయన ఇన్నే ఈ గుళ్ళో పూజారికి నైనా.
పూజారి అంటే ఏం పని చేస్తాడు అని?
రామగుళ్ళేనా స్వామి?
ఆడ కూర్చొని శనివారం శనివారం గంట కొట్టుకుంటా అంటాడు.
ఆ గంట కొడితే చాలే స్వామి.
నీకు కొట్టాడు గంట, గుళ్ళో గంట కొడతాడా?
గంట గంట పోతే పోనీ అర్ధ గంటనే లేదా?
అర్ధ గంట లేదు, 15 నిమిషాలు లేదు, గుళ్ళో గంట కొడతాడు మే.
అవునా? చూడు స్వామి, ఏదైతే అది కానీలే, ఆయనకన్నా ఈయనే మేలు.
అవునులే, ఆయనే మేలు.
వాడొద్దు, మొత్తం ఆయనకు 4000 పింఛని వస్తుంది. ఆ పింఛని ఉంటే చాలా బతుకుంటాం.
ఆ పిచ్చినితో బతుకోవచ్చు అంతే, పిచ్చినితో బతకచ్చా.
అదే
నిన్ను ఇంట్లో పండ పెడతాడు, ఆయన బయట పండుకుంటాడు.
నన్ను బయటికి పోనీడు, ఇంకో ఇంట్లోకి రానీడు.
అంతే.
చాలే.
కాదు స్వామి, పెద్ద మంచి నువ్వు చిన్నగా తగ్గించి పంచాయతీ తగ్గించే.
పెళ్ళాన్ని జత చేచ్చా అయ్యి ఉన్నాయని తోడుకొని పోకుండా అన్ని అమ్మేసేసి
ఓ స్వామి, 3 నెలల ముందే వెళ్ళిపోయింది సంసారం వదిలేసి.
అంటాడా.
ఏంది స్వామి వాడు సంపాదించిండేది? సంపాదించి తాగి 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 వాడు సంపాదించి సారాయిక సావనైపోయినా ఏం సంపాదించినాడు వాడు?
ఎక్క నేను సంపాదించి అసంపాదించాను స్వామి.
దాన్ని లేకుండా చేసినా నీకు అగ్గి పెట్టి పంపిస్తా.
స్వామి కట్టుకుంటా, 5 మంది కట్టుకుంటా స్వామి.
ఉండేది ఒకటే, మొన్న ఒకటి బాధింగినారు, ఉండేది అది ఒకటే.
ఆ స్వామి, ఓ స్వామి, ఇప్పుడు ఏమంటారు దాని పంచాయతీ?
ఇప్పుడు ఏంలే, ఆ మొగుడు అవసరం లేదు పోతానంటే నువ్వు కావాలంటే ఇంకో పెళ్లి చేసుకోపో.
సరే స్వామి, అది ఎంత పోతాంది,
ఏంది స్వామి వాడు చేసుకునేది?
పోతాంది.
నాది నాకు ఇచ్చాను.
ఏం చేస్తాడు వాడు?
అవులే,
ఏం చేస్తాడు చెప్పు? ఈ నుంచి తెల్లారే గుడికి బోయకొండ కాడికి పోతే 70 మంది మొగులు సంపాదిస్తా.
నువ్వా?
సరే
అవులే,
ఏ వాడు కావాలా నాకు?
స్వామి, ఊరు తిరిగి మాటలు నేర్చింది నన్ను కేర్ చేయాలి ఇప్పుడు.
ఆడికి వచ్చింటారు బొచ్చుగా.
కాబట్టి అది పోతే పని నాకు ఇచ్చేయమను.
కాబట్టి ఏంటిరా
ఇప్పుడు నా పెళ్ళికి వాళ్ళ నాయనకు 3 కట్టలు బీడీలు తీసిన,
3 గంటల
3 కట్టలు బీడీలు, 2 డాయర్లు, 2 పంచులు, ఒక సక్కా ఇచ్చిన నాయన నాకు ఇచ్చేయమను.
టైర్లు మళ్ళీ వినావు కదరా. మీ నాయనకి ఏంటి ఇచ్చినా అంటే మే
ఏంది స్వామి ఏమిచ్చినాడు వాడు?
బీడీలు, షెడ్డీలు, నిక్కర్లు, పంచలు, సక్కాయలు అన్ని ఇచ్చేసినాడు.
ఓయమ్మ, వాంది ఎనాము, వాంది ఎనామా స్వామి? వాని ఎనాము నా బోడినాము.
ఈ
నేను
చూడు స్వామి,
బోడినావా
ఇచ్చినా స్వామి. వాడికి పెళ్లి చేసుకున్నప్పుడు ఎదురు కట్టం ఇచ్చి పెళ్లి చేసినారు మా నాయనోళ్ళు.
ఏమేమి ఇచ్చినావా?
చూడు స్వామి, వాళ్ళ అమ్మకి ఇచ్చిన, వాళ్ళ అక్కకి ఇచ్చిన, వాళ్ళ అవ్వకి ఇచ్చిన, వాళ్ళ నాయనకి ఇచ్చిన.
ఏమిటిదే?
వాళ్ళ నాయనకు తాగేదానికి బీడి లేకపోతే మా నాయన తాగి పారేసిన తుంట ఒకటి ఇచ్చిన.
చూడు స్వామి, నువ్వు చెప్పు స్వామి, పెద్ద మంచివే.
చూడు స్వామి, వాళ్ళ అక్కకి ఇచ్చిన చినిపిన కుచ్చులు ఒకటి ఇచ్చిన.
ఈ కుచ్చిలేనా?
ఇది కాదు స్వామి, వాళ్ళ అమ్మకి చినిపిన చీర ఇచ్చిన, వాళ్ళ అవ్వకి చినిపిన రైకి ఇచ్చిన. నా ఇనాము నాకేమను, వాని ఇనాము నా ఎడమ చేత్తో పారేస్తా.